ముందు వీడియోలో సున్నుండలు చేసుకున్నాం కదా, ఇప్పుడు gorumitilu ela cheyalo చూద్దాం రండి. మనం 1 కేజీ మైదా పిండి తీసుకుంటున్నాము. మనం 1 లీటర్ వరకు వాటర్ తీసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత గోరువెచ్చగా అయ్యేదాకా వెయిట్ చేసి ఆ వాటర్ ని మైదా పిండిలో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు అన్ని వాటర్ ని చల్లారి పెట్టుకుందాం. ఇది 150 గ్రామ్స్ నెయ్యి, ఒక 50 గ్రామ్స్ డాల్డా. డాల్డా ఎందుకు వేస్తున్నామంటే మనకి గుల్లగా రావడం కోసం డాల్డా వేసాము కొద్దిగా. ఈ రెండు కలిపేసింది బాగా మరగనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో ఈ నెయ్యిని పోసేసుకుందాం. ఇలా పోసుకుంటున్నప్పుడు ఇలా నెయ్యి మీదకి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటే మొత్తం బాగా మగ్గుతుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో వేసుకుంటే అలా పొంగుతూ వస్తుంది. అలా పొంగుతున్నప్పుడు మనం అంతా వేసేసుకోవాలి. చేత్తో కలపకండి, ఇలాంటిది ఏదన్నా తీసుకుని గరిటతో కలుపుకోండి, లేదంటే కాలిపోతుంది. ఇలా ఉండాలి. మనం చెయ్యి ఇలా ప్రెస్ చేస్తే ఇలాగా అవ్వాలి, అంటే ఉండలా అవ్వాలి. అలా అయితే మనకి సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన వాటర్ పోసుకుంటున్నాం. ఇది కాయడం ఎందుకు అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే మనకి కూల్ వాటర్ పోస్తే కనుక గట్టిగా వస్తాయి. ఇలా చల్లార్చి గోరువెచ్చని వాటర్ పోసుకుంటే మీకు చాలా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది మీకు చిన్న టిప్ మాత్రమే. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి.
చాలా
ఇలా కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి.
ఇంకొంచెం ఇంకొంచెం
కేజీ ఆయిల్ వేసుకుని మనకు సరిపడా ఆయిల్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చిన్నగా అవుతుంది.
ఇలా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇలా ఉండ చేసుకుని తర్వాత ఇలా పొడుగ్గా చేసుకుని మన వేలు ఉంటది కదండి, వేలుతో ఇలా నొక్కుకోవాలి. చూసారా, ఇలా నొక్కుకుంటే ఇలా వెడల్పు అవుతుంది కదా. ఇలా ఈ వేలు ఉంది కదా, ఈ వేలుతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటూ ఇలా కొంచెం ముందుకు జరుపుకుంటూ చేసుకోవడమే.
ఇది ప్రాక్టీస్ లోనే వస్తుందండి. మీకు మొత్తం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. నువ్వు చేసావా?
నేనే చేసాను.
వావ్, బాగా వచ్చిందిరా. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చూసారా, తిను ఫస్ట్ టైం చేసిందండి, అయినా పర్వాలేదు బాగానే చేసింది. ఇవి కొంచెం షేప్ రావాలంటే ఇలా గోరు మీద నొక్కాలి. గోరు మీద నొక్కితే మీకు చాలా బాగా వస్తాయి.
అన్నీ డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
మనం ఇప్పుడు 1 కేజీ పంచదార వేసుకుని పాకం పట్టుకోవాలి. ఆ పాకం కూడా ఎలాగో చూపిస్తాను, క్లియర్ గా చూడండి. ఇది 1 కేజీ పంచదార, ఒక 200 ml. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. మనం ఈలోపు మిక్సీ జార్లో యాలకులు వేసుకుని మిక్సీ వేసుకుందాం. చూసారా, పాకం ఇలా వస్తే సరిపోతుంది.
ఈ పాకంలోనే 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం.
ఒక నాలుగు నాలుగు వేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా నాలుగు నాలుగు ఎందుకు వేసుకోమంటున్నామంటే ఇవి ఎక్కువ వేసుకుంటే విరిగిపోతాయి, ఆ షేప్ అంతా పాడైపోతుంది. సో మనం నాలుగు నాలుగు వేసుకుని తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని కూడా వేసుకుని తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పంచదార గోరుమిటీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.